Hi, welcome to Kiran TV. Janasena Telugu Desam ఇప్పటికే పొత్తులో ఉన్నమాట వాస్తవము. సో అవి కలిసి సీట్ల గురించి, వారి రాజకీయ వ్యూహాల గురించి కలిసే చర్చలు జరుపుతూ ఉన్నారు. ఉమ్మడి మేనిఫెస్టో గురించి కూడా చర్చలు జరుపుతూ ఉన్నారు. కానీ ఇక ఇబ్బంది అంతా bjp కలిసి వస్తుందా రాదా? అయితే తాజాగా పురంధేశ్వరి ఒక వ్యాఖ్య చేశారు, జనసేనతో పొత్తు కొనసాగుతుంది అని ఆమె చెప్పారు. మరి జనసేనతో పొత్తు కొనసాగితే జనసేనతో ఉన్న తెలుగుదేశం పార్టీతో కూడా పొత్తు ఉండాలి కదా. సో ఓవరాల్గా తెలుగుదేశంతో కూడా పొత్తు పెట్టుకోవటానికి, ఓవరాల్గా ఈ మూడు పార్టీలు కలిసి వెళ్ళటానికి సుముఖంగా bjp ఉందా, దానికి సంకేతమే పురంధరేశ్వరి వ్యాఖ్యల అనే ఒక అనుమానం వస్తుంది. First thing. రెండోది ఏంటి, తెలుగుదేశంలో ఒక వర్గం, కొన్ని సర్వే సంస్థలు bjp తో వెళ్ళటం కంటే వామపక్షాలతో వెళ్ళటం బెటర్, మీరు bjp మీకు నష్టం చేస్తుంది అనే మాటలు కొంతమంది మాట్లాడుతున్నారు. దీని మీద కూడా గతంలో లాగా తెలుగుదేశం పార్టీ bjp తో పొత్తుకు సంబంధించి ఎటువంటి వ్యాఖ్యలు చేయడంలా. అయితే ఇంకొక అంశం ఏంటంటే, రాజకీయాల్లోకి ఒకవేళ షర్మిల రాక వస్తే కనుక, సో మొన్న డీకే శివకుమార్తో మాట్లాడినట్టుగా ఈయనేమన్నా bjp కి దూరంగా ఉండి రేపు పొద్దున కావాల్సి వస్తే ఇండియా గ్రూప్కి సపోర్ట్ చేస్తారా అనేది మరొక అంశం. ఇలా రకరకాల ఊహాగానాలు అయితే నడుస్తూ ఉన్నాయి. సో chandrababu నాయుడు గారి కేంద్రంగా అటు bjp నా, ఇటు వామపక్షాల, లేదా ఇటు కాంగ్రెస్ పార్టీ ఇండియా గ్రూపా అనేది చర్చ నడుస్తూ ఉంది. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
ఏంటి సార్ ఇది, బాబు గారి పైన ఎటు bjp నా, వామపక్షాలా, లేకపోతే ఇటు కాంగ్రెసా?
బాబు గారి పైన bjp వైపే. అది మొత్తం కథ అంతా రెడీ చేసింది pawan kalyan గారు. bjp పెద్దలకు ఆల్రెడీ మెసేజ్ ఇచ్చారు. కొత్త సంవత్సరంలో సరికొత్తగా ఈ యొక్క కూటమి ముందుకెళ్తుంది. ఫస్ట్ వీక్లోనే అది డెఫినెట్గా జరుగుతుంది.
ఓకే.
అది కూడా అన్నీ కూడా సెట్ చేసుకున్నారు. bjp తో కలిసి వెళ్తున్నారు. ఆయన మీరన్నట్టు ఇండియా కూటమి, చుక్కల కూటమిలో ఆయన చుక్కల్లో చంద్రుడిలాగా అనేక మంది ప్రధానమంత్రి అభ్యర్థుల్లో ఆయన కలిసినా ఉపయోగం లేదని అర్థమైపోయింది ఆయనకి. ఎందుకంటే డీకే శివకుమార్ కలిసి చేసినా కానీ పక్కనున్న రాజస్థాన్, మొన్న మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మనం చూస్తే కనుక ఎలక్షన్స్లో రాజస్థాన్ అప్పుడు కంప్లీట్గా bjp వచ్చింది. అప్పుడు కాంగ్రెస్ కనుక వస్తే వేరే విధంగా ఉండేది chandrababu నాయుడు గారి ఆలోచన. అంటే కనుచూపు మేరలా ఎక్కువ వచ్చే పరిస్థితి ఏం కనపడుతుల్లా. ఈ సిచ్యువేషన్లో అనవసరంగా లేనిపోయిన దానికి ఆ త్యాగాలకి ఏమైనా సిద్ధపడ్డం. ఇప్పుడు ఈ సమయంలో పార్టీని బతికించుకోవాలి, జాతీయ రాజకీయాల్లో తనకంటూ పూర్వవైభవాన్ని తెచ్చుకోవాలని ఆలోచనతో ఉన్నాడు. తన మిత్రధర్మం ప్రకారం మిత్రుడు ఎప్పుడూ తక్కువగా పనిచేసే, కామెంట్ చేసే Pawan Kalyan is the key role, is the game changer. ఆయనే మొత్తం ఎన్డీఏలో 26 పార్టీలతో పాటు 27 పార్టీగా టీడీపీని కలపబోతున్నాడు. మోడీ గారిని, నడ్డా గారిని, అమిత్ షా గారిని ఒప్పించి. అంటే రాజకీయాల్లో ఎప్పుడు చూడండి, ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు. ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, కానీ జాతీయ రాజకీయాల్లో ఆయనే చేస్తున్నాడు ప్రయత్నం. ఇకపోతే మీరన్నట్టుగా వాడివేడి ఈ రాజకీయాల్లో లెఫ్ట్ పార్టీలు ఎటువైపు ఉన్నాయి, లెఫ్ట్ పార్టీలు టీడీపీతో కలిసి పనిచేయాలనుకుంటున్నాయి, కానీ టీడీపీలో కొంతవరకు bjp తో వద్దు అంటున్నాయి. కానీ bjp ఎందుకు కావాలి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మోడీ గారి చరిష్మా కావచ్చు, రేపు ఎంపీ ఎలక్షన్స్లో అంత తేలిగ్గా ఉండవు. ఈ మూడు పార్టీలు కలిసేటప్పుడు మోడీ గారి యొక్క ప్రభావం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పూర్తిగా పడింది. ఎందుకంటే ఎమ్మెల్యేలు వేసిన వాళ్ళు కూడా ఎంపీకి మోడీ గారి వైపు చూసే అవకాశం ఉంది. అభివృద్ధి ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందిన అగ్రరాజ్యంగా 5వ స్థానంలో ఉన్నది ఇప్పుడు. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఆయన కనుచూపు మేరలో ఆయన తర్వాత ఎవరు లేరు. అదేవిధంగా ప్రపంచ ప్రజాదరణ పొందిన వరుసగా 3 సంవత్సరాలు కూడా ఆయన ఉంటున్నాడంటే ఆయనకు ప్రజలు ఎంత విశ్వసిస్తున్నారో చూసుకోవాలి. ఇకపోతే ఈ యొక్క మూడు కూటమిలు ఏ విధంగా వెళ్తాయి పొత్తులతో ఈ కొత్త సంవత్సరంలో? అవతల జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి అంటే సాఫ్ట్ కార్నర్గా చూసే bjp ఎలా వెళ్ళబోతుంది, ఎలా అతను ఎదుర్కోబోతుంది అనేది ఒక ప్రశ్న. ఎన్ని సీట్లు వస్తాయి, గౌరవప్రదంగా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎన్ని అనేది ఒక ప్రశ్న. ఈ 175 స్థానాల్లో ఊహించిన విధంగా bjp జనసేనకి తక్కువలో తక్కువ 50 కాకుండా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అదే సమయంలో ఎంపీలు కూడా 8 అడుగుతున్నారు, 5 అన్న ఇవ్వాలి. అదే సమయంలో bjp కూడా ఒక 5 ఎంపీ స్థానాలు అడిగే అవకాశం ఉన్నది, ఒక 10 నుంచి 15 ఎమ్మెల్యే స్థానాలు కూడా అడిగే అవకాశం ఉంది. అప్పుడు chandrababu నాయుడు గారు కూడా ఆలోచించుకొని మిత్రధర్మం ప్రకారం ముందుకెళ్ళాలి. ఈ మూడు కూటమిలు కలిస్తే కానీ రాజకీయం రసవత్తరంగా ఉంటుంది. కొత్త సంవత్సరంలో నీకు చేతిలో 3 మాసాలు కూడా లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కలయిక ఊహించలా జనసేన టీడీపీ కలుసుద్దని. ఆ కలయిక పొత్తులు చాలా ఫలప్రదమైన. 175 కాన్స్టిట్యున్సీలో 1-2 నియోజకవర్గాలు తప్పితే చాలా చక్కగా సమన్వయ కమిటీలు ఏదైతే అధినాయకులు చెప్తున్నారో ఆ విధంగా వెళ్తున్నారు. చాలా చక్కగా ఉన్న సమయంలో లోకేష్ గారి వ్యాఖ్యలు కొద్దిగా డిస్టర్బ్ చేసినాయి.
ఓకే.
ఆ తర్వాత ప్యాచ్ వర్క్ చేసుకొని జోగి గారి లెటర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒకవైపు అది జరుగుతుంది. ఒకవైపు ఇదే సమయంలో ఈ రాజకీయ సమీకరణలో భాగంగా వాడివేడిగా షర్మిల గారు ఒకవైపు పార్టీ పెట్టడం కావచ్చు, తర్వాత కాపులు కూడా చైతన్యవంతులయ్యారు. జోగయ్య గారు రాసిన లెటర్లో కాపులు తరతరాల నుంచి మోసం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రస్ఫుటంగా ఆధారంతో సహా చూపించాడు. ఆయన ఈరోజు ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ పాలకొల్లులో కాపులు ఎటువైపు ఎన్ని స్థానాలు రేపు పోటీ చేయాలి, ఇప్పుడు 32 స్థానాలు వైసీపీలో ఉన్నాయి, 35 స్థానాలు టీడీపీ కానీ జనసేన కానీ కాపులు ఎవరైనా సరే ఇవ్వాలనేది ఆయన ప్రపోజల్ పెట్టాడు. ఇందాక ఎగ్జిక్యూటివ్ మీటింగ్ అయిపోయింది.
ఓకే.
అదే సమయంలో గుంటూరులో కూడా చైతన్యవంతంగా తరతరాల నుంచి మేము బానిసలాగా ఉన్నాం, కాపులు అన్ని పార్టీలు వాడుతున్నాయి, కాపులకి దామాష ప్రకారం ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే ఎక్కడికక్కడ రాజకీయ చైతన్యం వచ్చింది, కులాలు కలిపే సిద్ధాంతం సక్సెస్ అయ్యారు. సప్రెస్డ్ గ్రూప్స్ అన్నీ కూడా 88% మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ మార్పు ఈ కూటమి ద్వారా ముందుకెళ్ళాలనేది ఈ యొక్క ఉమ్మడి కూటమి యొక్క లక్ష్యంగా కనపడుతుంది.
ఇప్పుడు bjp వల్ల నష్టం అనే వాదన ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే దీన్ని ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి bjp మొదటి నుంచి అనుకూలంగా ఉంటూ వస్తుంది. రేపు పొద్దున bjp ఇక్కడ కలిసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోవట్లాగా ఎందుకు పనిచేయకూడదు? ఛాన్సెస్ ఉన్నాయి కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకమైన మిత్రుడని వాళ్ళకి ఒక అంచనా ఉంది తెలుగుదేశం కంటే. అలాంటప్పుడు కావాలని ఈ కూటమిలో చేరి డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తే అప్పుడు ఏంటి పరిస్థితి?
అది మీ ఆలోచన, మీ ఆలోచన, ప్రజల ఆలోచన.
అదొకటి. రెండోది, నేను ఒక పాయింట్ మీ దగ్గర రేజ్ చేస్తున్నా, దానికి మీ అనాలిసిస్ ఇవ్వండి.
రైట్, తప్పకుండా చెప్తాను, డెఫినెట్గా చెప్తాను.
రెండోది, ఒకవేళ కనుక bjpతో కలిసి పోటీ చేస్తే ముస్లింలు, క్రిస్టియన్లు, ఎస్సీల్లోని కొంత భాగం దూరం అయ్యే అవకాశం ఉంది అనేది ఇంకొక వాదన. సో ఈ రెండు వాదనల నేపథ్యంలోనే bjp కాకుండా వామపక్షాలతో వెళ్తే బెటర్ అనేది చెప్తున్నారు.
ఫస్ట్ పాయింట్కి వెళ్దాం. వామపక్షాలన్నీ ఎప్పుడూ ఉనికిని కోల్పోయింది. ఒకప్పుడు వామపక్షాలంటే, ఇప్పుడు వామపక్షాలు వాళ్ళు నిలబడిన చోట గెలిచే పరిస్థితి కూడా లేదు. వామపక్షాలు పక్కన పెడదాం. ఇక్కడ bjp ఏంటి, ఒకప్పుడు త్రిపుర, ఈశాన్య రాష్ట్రాలు చూసుకోండి సార్, అటు అస్సాం, మేఘాలయ, త్రిపుర ఇవన్నీ రాష్ట్రాలు చూసుకుంటే త్రిపురలో ఒక్క స్థానం కూడా లేదు. వాళ్ళు 4 ఎంపీ స్థానం నుంచి 300కి ఎగబాకారు. ఇప్పుడు రేపు 400 సీట్లు ఏం పెట్టుకున్నారు. ఒక్క సీటు కూడా లేని రాష్ట్రాల్లో ఏ విధంగా bjp ఎమర్జ్ అయిందో మనం చూసుకోవాలి. వాళ్ళ వల్ల కులాలు మతాలు మధ్య విభేదాలు వస్తాయని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ముస్లిమ్స్ హక్కును చేర్చుకున్నారు త్రిపుల్ తలాక్ ద్వారా. ముస్లిమ్స్లో వ్యతిరేకత అనేది ఏం లేదు. అదే కనుక ఉంటే హైదరాబాద్లో 48 స్థానాల్లో పోటీ చేసినప్పుడు bjp గెలిచేది కాదు కార్పొరేటర్లు. మొన్న జరిగిన ఎలక్షన్స్ 2019లో 48 స్థానాలు ఏ విధంగా డి అంటే డి అని వచ్చేసింది అధికార పార్టీ కారణం
అదే అది అది ముస్లిము హిందూ ముస్లింల మధ్యలాగా తేలిపోయి ఎక్కువ స్థానాలు వచ్చాయని ఒక అంచనా.
అనుకున్నారు. కానీ ముస్లిమ్స్ కూడా ఓట్లు వేస్తారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒకటి చూడాలి సార్. ఫస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది విశ్లేషకులు అనుకున్న మాట, మీ నోటి నుంచి వచ్చినా ఎవరి నుంచి వచ్చినా bjp అనేది మతతత్వం ఉంది కాబట్టి అనుకుంటున్నారు. మతతత్వం అనేది లేదు. అది ఇప్పుడు భారతదేశం హిందూ దేశం, ఎవరైనా అవును కనుక 80% హిందువులు ఉన్నారు. కానీ ఆ విధంగా ఉందంటే లౌకిక రాజ్యం, అతిపెద్ద ప్రజాస్వామ్యం అంత భారతదేశం. ఇతర దేశాలకి మనం మార్గదర్శకం కాబట్టి ప్రధానమంత్రి గారు మోడీ గారు ఎక్కడికి వెళ్ళినా విశేషంగా ప్రజాదరణ వస్తుంది. అన్ని కులాలు కలిస్తేనే కదా ఇది ఇదయ్యేది. ఇంకొకటి, క్రిస్టియన్స్ దూరం అవుతున్నారు. ఎక్కడ క్రిస్టియన్స్ మీద ఎక్కడైనా దాడులు జరుగుతున్నాయా? ముస్లిమ్స్లో అన్నదమ్ములాగా చూసుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా ఈ పార్టీ వల్ల ఇబ్బంది ఏం లేదు. పార్టీలు వస్తుంటాయి. ఇప్పుడు కాంగ్రెస్ అన్నప్పుడు వాళ్ళకి ఆ లెగసీ 1885 డిసెంబర్ 28 ఏర్పడిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ బ్రిటిష్ వాళ్ళ నుంచి ఉంది. కాంగ్రెస్ మేమే అనుకుంటారు గాంధీ ఫ్యామిలీ. కానీ ఆ తర్వాత ఏం చేశారు? ఒక 370 ఆర్టికల్ కావచ్చు, 370 ఆర్టికల్ పెడితే కాశ్మీర్ స్వయం ప్రతిపత్తి కల్పిస్తే అక్కడ ఉగ్రవాదులకు అడ్డా అయిపోయింది. అక్కడ ఉగ్రవాద సంస్థలు ముస్లిమ్స్ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు నిలయంగా మారిపడి భారతదేశాన్ని విచ్ఛిన్నకరం చేస్తున్నాయి. అది ఓవైసీ లాంటి వాళ్ళు సమర్థించారని సమర్థించలేదు. అంటే ఇది ఇటువంటి కార్యక్రమాల వల్ల అటువంటి వాళ్ళని ఏరిపారేసే ఇదిలో మోడీ గారు ఉంటారు తప్పితే హిందూ ముస్లింల మధ్య క్రిస్టియన్ల మధ్య వేరియేషన్స్ ఇక్కడ చూడాల్సిన అవసరం లేదు.
ఓకే, రైట్.
అదే సమయంలో మరి చారిత్రాత్మకమైన ముస్తాద్ అహ్మద్ నక్వీ లాంటి వాళ్ళు ఉన్నారు. చాలామంది ముస్లిమ్స్కి షహనాద్ హుస్సేన్ లాంటి పెద్దలు కూడా bjp వైపు ఉన్నారు. కాబట్టి bjpని అట్లా మతతత్వ ఆ అపవాదం వేయటానికి అవకాశమే లేదు. అది చూపించి బీజేపీతో కలిసి వెళ్లకుండా ఉంటే సిపిఎం వాళ్ళతో ఉంటే బాగుంటుంది అనడానికి ఏమీ ఇక్కడ లేదు.
రైట్.
కాబట్టి దక్షిణ భారతదేశంలో కూడా బాగా విస్తరిస్తుంది కాబట్టి మొన్న జరిగిన ఎలక్షన్స్ రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో కూడా బీజేపీ పుంజుకుంది కాబట్టి అక్కడ కూడా 3 స్థానాలు, ఒకళ్ళు బీసీకి ఇచ్చారు, ఒకళ్ళు బ్రాహ్మణ సమాజానికి ఇచ్చారు, ఒకళ్ళు ఓసీ రాజులు ప్రాధాన్యత ఇచ్చారు. అంటే ఎక్కడ కూడా ఎక్కడ ముద్ర వేసుకోకుండా చాలా జాగ్రత్తగా బీజేపీ చూసుకుంటుంది కాబట్టి బీజేపీని వరి కావాల్సిన అవసరం లేదు.
ఓకే. రైట్.
ముస్లిమ్స్కి కూడా, క్రిస్టియన్కి కూడా సరైన రక్షణ ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కల్పిస్తుంది అనేది మన ఎవిడెన్స్ ద్వారా మనం చూసుకోవచ్చు.
నేను ఇంకొక పాయింట్ చెప్పాను, వైసీపీకి కోవర్ట్గా ఎందుకు పనిచేయకూడదు అనేది ఒకటి పాయింట్ చెప్పాను. అంటే అంటే జెన్యున్గా ఈ కూటమిలో జెన్యున్గా పనిచేస్తుందా లేకపోతే వైసీపీని గెలిపించడానికి కుయుక్తులు పన్నుతుందా అని.
అది చెప్పారు, అది కూడా నేను చెప్తాను ఇక్కడ, అది కూడా పాయింట్ చెప్తా. బీజేపీ సెంటర్లో ఏదొచ్చినా మేము మెడలో ఉంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకు ఏ రోజు కూడా అడగలేకపోయారు 4.5 సంవత్సరాలైనా చెప్పండి? తన ముఖ్యమంత్రి గారి మీద ఉన్న
అంటే ఆయన మీద ఉన్న కేసులు వాటికి సంబంధించి అవి చర్చించుకోవడానికి సరిపోతుంది.
అన్నారు కదా, అదే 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 సమయంలో మీరు అన్నట్టు ఈయన కోవట్ అనేది ఎంతవరకు ఇది ఉంటుంది? ఇక్కడ 3 ప్లేసులు సార్, chandrababu నాయుడు గారు, pawan kalyan, జగన్మోహన్ రెడ్డి, ఈ ముగ్గురిని ఎవరు విశ్వసనీయంగా చూస్తారు
pawan kalyan గారిని చూస్తారు.
కదా? ఇక్కడ ఈ పారామీటర్స్లో ఎవరికి మార్కులు ఎక్కువ పడతాయి? pawan kalyan పడతాయి. ఇప్పుడు pawan kalyan విశ్వాసమిత్రగా చూస్తారా, జగన్మోహన్ రెడ్డి చూస్తారా? జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ అడగకుండానే ఆయన మద్దతు తెలియజేస్తున్నాడు ప్రతి బిల్లుల విషయంలో, ప్రతి విషయంలో. ఆయన కావాల్సిన ఏం అడగట్లా. ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరిక ఈయన వల్ల తీరలా.
సో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కోసం కలిసి పని చేయకపోయినా, జగన్మోహన్ రెడ్డికి హెల్ప్ చేయకపోయినా, ఆయన గెలిచినా చచ్చినట్టు ఆయన మళ్ళీ కేంద్రంలో బీజేపీ ఉంటూ బీజేపీకి సాహో అనాల్సిందే తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి బీజేపీ జెన్యున్గా పనిచేసే అవకాశమే ఉందంటారు pawan kalyan కోసం.
డెఫినెట్గా జెన్యున్గా పనిచేస్తుంది, డెఫినెట్గా pawan kalyan కోసం.
Right
ఆ స్పెషల్ స్టేటస్ విషయంలో కావచ్చు, పోలవరంలో కావచ్చు, Visakha steel విషయాలు కావచ్చు, ఆయన్ని ముద్దు పెట్టుకొని రాజకీయం చేస్తారు.
right right right. Thank you.
ఆయన ఎమర్జీ లీడర్గా, ఆయన ముఖ్యమంత్రిగా మోడీ గారు కూడా కోరుకుంటున్నారు కాబట్టి నేను వరకు.
Yes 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 thank you sir, thank you so much. మొత్తం మీద బీజేపీతోనే వెళ్ళే అవకాశం ఉంది అంటున్నారు. ఎందుకంటే వాస్తవానికి ఓటు బ్యాంక్ అంతా కూడా ఒక్కటే. అటు BJP vote bank, Janasena vote bank, Telugu Desam vote bank, దగ్గర దగ్గర కొన్ని వర్గాలు ఈ మూడు పార్టీలకే వేస్తూ ఉంటాయి. ఓటు చీలకూడదంటే బీజేపీతోనే వెళ్ళాల్సిన అవసరం ఉంది అనేది ఫస్ట్ పాయింట్. రెండోది చంద్ర శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా బీజేపీతో ఉంటే లాభమే ఎక్కువ ఉంటుంది. ఇంతకుముందులాగా కొన్ని వర్గాలకి పరిమితమైన పార్టీ కాదు. ఆ ముద్రలు ఎప్పుడూ చెరిగిపోయినాయి. ఇప్పుడు వసుదైక కుటుంబంలాగా బీజేపీ ఒక మొత్తం దేశం మొత్తం విస్తరిస్తున్న నేపథ్యంలో అలాంటి భావాలు ఏమీ లేవు కాబట్టి ఖచ్చితంగా నష్టమైతే ఉండదు, ఉంటే లాభమే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మూడు కలిసి వెళ్తాయనేది శ్రీనివాస్ గారి విశ్లేషణ. చూద్దాం. నమస్తే.